ఓ యువతి బరితెగింపు, ఆమె ప్రియుడి సైకో మనస్తత్వం ఏకంగా పోలీస్ ఎన్కౌంటర్కు దారితీసింది. అమేథీలోని చందన్ వర్మ అనే యువకుడు నానా రచ్చా చేస్తే ఏకంగా యూపీలో వైరల్ అయ్యాడు. ఎందుకంటే మధ్యాహ్నం వేళ తన వాట్సాప్ స్టేటస్లో సంచలన విషయం పెట్టాడు. Five people are going to die, I will show you soon అని స్టేటస్ పెట్టాడు. దీంతో అతని ఫ్రెండ్స్ నుంచి బంధువుల వరకు అతన్ని వెతకడం మొదలుపెట్టారు. కొంతమంది వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చారు. కానీ ఈ చందన్ వర్మ ఆచూకీ దొరకలేదు. ఆ తర్వాత నోయిడాలోని ఓ హోటల్లో యువకుడు ఉరేసుకున్నాడనే వార్తలొచ్చాయి. కానీ అవేమీ కూడా నిజం కాలేదు. నానా హంగామా జరిగింది. అయితే సాయంత్రం పూట అమేథీ పోలీసులకు ఓ ఫోన్ కాల్ వచ్చింది. సాయంత్రం ఆరు గంటల సమయంలో ఓ ఇంట్లో తుపాకీ చప్పుళ్లు వినిపించాయని ఆ ఇంటికి ఎదురుగా ఉన్న కిరాణా షాపు నిర్వహించే వ్యక్తి కాల్ చేశాడు. పోలీసులు ఎవరి ఇల్లు అని అడిగారు. ఆ ఇంటి యజమాని పేరు సునీల్ కుమార్ అని చెప్పాడు. ఇంటిని కనిపెట్టుకుని ఉండమని పోలీసులు చెప్పారు. ఆ తర్వాత పోలీసులు మూడు నిమిషాలు ఆ ఇంటికి చేరుకున్నారు. ఎందుకంటే ఈ సునీల్ కుమార్ ఇంటికి కాస్త దూరంలోనే పోలీస్ స్టేషన్ ఉండడం గమనార్హం. పోలీసులు వెంటనే స్పాట్ కు చేరుకున్నారు. కిరాణా షాప్ వ్యక్తి పోలీసులకు ఇంటిని చూపించాడు. ఆ ఇంట్లో నుంచి ఏడెనిమిది సార్లు తుపాకీ చప్పుడు వినిపించిందని, ఓ వ్యక్తి వేగంగా ఆ తర్వాత బైక్ మీద పారిపోయాడని చెప్పాడు. ఇక పోలీసులు సునీల్ కుమార్ ఇంట్లోకి వెళ్లారు. అక్కడ దారుణమైన సీన్ చూసి షాక్ అయిపోయారు. ముప్పై నాలుగేళ్ల సునీల్ కుమార్ ను దగ్గర నుంచి మూడు సార్లు కాల్చి చంపాడు హంతకుడు. ఆ తర్వాత అతని భార్య పూనం భారతిని కూడా మూడు సార్లు కాల్చి చంపాడు. ఇంకా దారుణమైన విషయం ఏమిటంటే మూడేళ్లు అలాగే ఏడాదిన్నర వయసున్న పాపను కూడా దారుణంగా ఛాతిలో కాల్చి చంపాడు. మొత్తం ఏడు బుల్లెట్లతో నలుగురిని కాల్చి చంపాడు హంతకుడు. వెంటనే పోలీసులు సునీల్ కుమార్ బంధువులెవరా అని ఆరా తీయగా దగ్గరలోనే ఓ స్నేహితుడు ఉన్నాడని తెలుసుకుని పిలిపించారు. సునీల్ కుమార్ స్నేహితుడు ఆ దృశ్యం చూసి షాక్ అయిపోయాడు. సునీల్ కుమార్ ప్రభుత్వ స్కూల్ టీచర్, తన భార్య పిల్లలతో కాపురం చేస్తున్నాడని చెప్పాడు. అంతకు మించి తనకేమీ తెలియదన్నాడు. కానీ సునీల్ కుమార్ స్నేహితుడు భయపడుతున్నాడని భావించారు. ఇంతలో సునీల్ కుమార్ తండ్రి కొడుకు దగ్గరికి గ్రామం నుంచి వచ్చి బోరున విలపించాడు. అంతేకాదు హంతకుడి పేరు కూడా చెప్పాడు మృతుడి స్కూల్ టీచర్ తండ్రి. ఖచ్చితంగా హంతకుడు చందన్ వర్మ అయి ఉంటాడని చెప్పాడు. చందన్ వర్మ అనగానే పోలీసులకు సీన్ అర్థమైంది. ఈ రోజు ఐదుగురు చావబోతున్నారు, మీకు నేను చూపిస్తానని స్టేటస్ పెట్టిన వ్యక్తి. దీంతో పోలీసులు కాసేపు వణికిపోయారు. నిజంగానే స్టేటస్ పెట్టి హత్యలు చేశాడు అంటే ఆ ఐదో వ్యక్తి ఎవరు, ఎక్కడ చంపుతున్నాడని పోలీసులు వెంటనే ఉన్నతాధికారులకు సమాచారం ఇచ్చారు. హంతకుడు ఐదో వ్యక్తిని ఎక్కడ చంపుతాడనే విషయంపై అతని బంధువులు, తల్లిదండ్రులను ఆరా తీశారు. ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ అని వచ్చింది. దీంతో ఈ సైకో చందన్ వర్మను ఎలాగైనా ఆపాలని పోలీసులు వెంటనే ప్రత్యేక బృందాలను రంగంలోకి దించారు. ఇంతలోపే చందన్ వర్మ పోలీసులకు మరో ట్విస్ట్ ఇచ్చాడు. తాను హత్య చేసిన పూనంతో సన్నిహితంగా ఉన్న ఫోటోలను ఫ్రెండ్స్కి షేర్ చేశాడు. అవి పోలీసులకు పంపించారు. హంతకుడితో పూనంకు ఉన్న సంబంధం ఏంటని విచారణ చేశారు పోలీసులు. తాను సన్నిహితంగా ఉన్నా కూడా పూనంను మరెందుకు చంపాడు? నిజంగా ఆమెతో అక్రమ బంధం ఉంటే ప్రాణాలతో వదిలేయాలి, మరి కర్కశంగా చిన్నారులను కూడా ఎందుకు చంపాడనేది మిస్టరీ. చందన్ వర్మ స్నేహితులంతా కూడా పోలీసుల భయంతో ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసుకున్నారు. ఎవరో కూడా ముందుకు రాలేదు. ఎందుకంటే చందన్ వర్మ వాట్సాప్ స్టేటస్ వైరల్ గా మారింది.
ఈ చందన్ వర్మతో హత్యకు గురైన పూనం ఎందుకు సన్నిహితంగా ఉందని విచారణ చేయగా మృతుడి తండ్రి అసలు విషయం చెప్పాడు. ఈ మృతుడి స్కూల్ టీచర్ అయిన సునీల్ కుమార్ దళితుడు. ఇతను కొన్నాళ్ల క్రితం కొత్వాల్ పోలీస్ స్టేషన్లో హంతకుడు చందన్పై కేసు పెట్టినట్లు సమాచారం ఇచ్చాడు. ఈ చందన్ వర్మపై ఎస్సీ ఎస్టీ కేసు నమోదైంది. ఈ కేసు విచారణలో ఉంది. ఇక్కడే ఎఫ్ఐఆర్ చదివారు పోలీసులు. అందులో మృతుడు సంచలన విషయాలు రాశాడు. పోలీసులు విచారణ చేయగా ఆసక్తికరమైన విషయాలు బయటకొచ్చాయి. సెప్టెంబర్ పద్దెనిమిదిన స్కూల్ నుంచి మధ్యాహ్నమే ఇంటికొచ్చాడు సునీల్ కుమార్. ఆరోగ్యం బాగలేదని హాఫ్ డే లీవ్ తీసుకుని ఇంటికి చేరుకున్నాడు. కానీ ఇంట్లో ఎవరో ఉన్నట్లు అనిపించింది. తలుపు మాత్రం వేసే ఉంది. దీంతో ఇంటి పక్క నుంచి వెళ్లి కిటికీని పెన్తో నెట్టి చూశాడు. తన భార్యను చూడకూడని చూడలేని స్థితిలో చూశాడు. తన ప్రియుడితో నగ్నంగా బెడ్ మీద ఎంజాయ్ చేస్తోంది. దీంతో సునీల్ కుమార్ కోపం కట్టలు తెంచుకుంది. తలుపులు బాధగా లోపల ప్రియుడు చందన్ వర్మ భయపడ్డాడు. ఇద్దరు బట్టలేసుకున్నారు. ఆ తర్వాత తలుపులు తీయగానే డోర్ దగ్గర ఉన్న సునీల్ కుమార్ ను బలంగా నెట్టేశాడు. దీంతో సునీల్ కుమార్ కింద పడ్డాడు. ఆ వెంటనే పారిపోయాడు చందన్ వర్మ. ఇక ఇంట్లోకి వెళ్లగానే తలదించుకుని ఉంది భార్య పూనం. అక్కడే వెంటనే నాటకం మొదలుపెట్టింది. తనను చాలా రోజుల నుంచి వేధిస్తున్నాడు చందన్ వర్మ. నాతో గడపకుంటే నిన్ను నీ కుటుంబాన్ని చంపేస్తానని భయపెట్టాడు. నా పిల్లల కోసం నేను తప్పు చేశానని చెప్పింది. దీంతో సునీల్ కుమార్ భార్యను చితక్కొట్టాడు. నాకైతే విషయం ముందు చెప్పాలి కదా, పోలీసుల సాయం తీసుకునేవాళ్లం, నాకు కూడా చాలా మంది స్నేహితులున్నారు, వాడు ఎంత చూసేవాళ్ళమని చెప్పాడు. భార్యను తీవ్రంగా కొట్టాడు ఈ సునీల్ కుమార్. తన తప్పు లేదని కుటుంబం కోసం తప్పు చేశానని చెప్పింది భార్య. దీంతో సునీల్ చల్లబడ్డాడు. ఆ తర్వాత వెంటనే కొత్వాలి పోలీస్ స్టేషన్ కు భార్యతో సహా తీసుకెళ్లి కేసు పెట్టేశాడు. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసును చంద్రబాబుపై పెట్టాడు. అందులో భార్య పూనంతో కూడా ఫిర్యాదు చేయించాడు. తమను బెదిరిస్తున్నాడు, బెదిరించి లైంగిక దాడి చేశాడని పూనం ఫిర్యాదులో రాసింది. నాకు కానీ నా పిల్లలకు కానీ నా భర్తకు కానీ ఎలాంటి హాని జరిగినా కూడా చందన్ వర్మదే బాధ్యత, అతన్ని కఠినంగా శిక్షించాలని కోరింది. దీంతో పోలీసులు విచారణ చేసి చందన్ వర్మను అరెస్టు చేశారు. ఆ తర్వాత బెయిల్ తెచ్చుకున్న చందన్ వర్మ పూనం కుటుంబంపై పగ పెంచుకున్నాడు. పోలీసులు విచారణ చేసి కోర్టులో నిందితుడిని ప్రవేశపెట్టేందుకు రెడీ అవుతున్నారు. కానీ ఇంతలోనే మొత్తం కుటుంబాన్ని హత్య చేశాడు చందన్ వర్మ. కోపంతోనే చంపాడని పోలీసులు భావించారు. అయితే చందన్ వర్మ స్నేహితులు పోలీసులకు మరో విషయం చెప్పారు. ఇదే చందన్ వర్మ హత్యలకు మరో ట్విస్టు. ఎందుకంటే ఫిర్యాదులో ఉన్నంత సీనేమీ లేదని పోలీసులకు అర్థమైంది. పోలీసులు పూనం కాల్ డేటాను, వాట్సాప్ డేటాను పరిశీలించారు. ఈ పూనం కొన్ని వేల సార్లు చందన్తో చాట్ చేసింది. వీడియో మెసేజ్లు కూడా చేసుకున్నారు. ఇద్దరు కలిసి దిగిన ఫోటోలు కూడా ఉన్నాయి. లిప్ కిస్ నుంచి మనం వర్ణించలేని వరకు వారిద్దరి మధ్య రిలేషన్ ఉందని తేలింది. మొత్తానికి వీరిద్దరిది ప్రేమ. పూనం భారతి పెళ్లికి ముందే కాలేజ్ దశ నుంచే చందన్ వర్మను ప్రేమించింది. ఇద్దరు డీప్ గా ప్రేమలో పడ్డారు. శారీరకంగా పూనం తెగ ఎంజాయ్ చేసింది. ఇలా ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే చందన్ వర్మను కేవలం తన శృంగార కోరికలు తీర్చుకోవడానికే వాడుకుంది. పెళ్లి చేసుకుంటానని చందన్ వర్మ అడిగాడు, కానీ తాను మాత్రం చేసుకోనని చెప్పింది.
లైఫ్లో బాగా సెటిల్ అయిన వ్యక్తినే చేసుకుంటాను. కావాలంటే నీతో రిలేషన్ మెయింటైన్ చేస్తాను. ఈ ప్రేమలని మా నాన్న ఒప్పుకోడు. మా సోదరులకు తెలిస్తే నాన్న రచ్చ అవుతుంది. నాకు ఈ వివాదాలు గొడవలు ఇష్టం లేదు. నీకు కావాల్సింది నీకు ఇస్తాను, నాకు కావాల్సింది నేను తీసుకుంటాను. ఎన్నాళ్ళు ఎంజాయ్ చేశాం, ఇక వదిలై. పెళ్లి తర్వాత కూడా నేను నీదాన్నే అని చెప్పింది. దానికి చందన్ వర్మ ఒప్పుకోలేదు. తనను పెళ్లి చేసుకోవాలని బ్రతిమలాడాడు. కానీ వినలేదు పూనం. ఇక ప్రభుత్వ ఉద్యోగం ఉన్న సునీల్తో పెద్దలు పూనంకు పెళ్లి చేశారు. సునీల్ చాలా మంచి వ్యక్తి, కష్టపడి పైకొచ్చాడు. కానీ పూనం మాత్రం పెళ్లైనా కూడా చందన్ వర్మతో బంధం కొనసాగించింది. భర్తను మోసం చేసింది. ఇద్దరు పిల్లలయ్యాక కూడా తన గలీజ్ వ్యవహారం ఆపలేదు. అయితే పూనం అతి తెలివి చూపించింది. తన భర్త స్వయంగా తనను చూడకూడని విధంగా చూడటంతో డ్రామాలాడింది. బయట సమాజంలో చెడ్డ పేరు వస్తుందని భర్త బంధువులు తనను బజార్దాన్లా చూస్తారని నాటకాలాడింది పూనం. పెళ్లికి ముందు నుంచి చందన్తో ఉన్న బంధం గురించి భర్తకు చెప్పలేదు. తనను బెదిరించి లొంగ తీసుకున్నాడని చెప్పింది. భర్త కోసం బంధువులు స్నేహితుల ముందు పరువు కోసం ప్రియుడి మీద ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేసింది. దీంతో చందన్ వర్మ సైకోలా మారాడు. తనతో కలిసి రావాలని పూనంను అడిగాడు. కానీ ఆమె నో చెప్పింది. కనీసం కేసును వెనక్కి తీసుకోవాలని కోరినా కూడా వినలేదు. నీ మీద కేసు వెనక్కి తీసుకోలేనని నన్ను వదిలేయాలని బ్రతిమలాడింది. మరోవైపు ఎస్టీ ఎస్టీ కేసుంటే తన జీవితం నాశనమవుతుందని భయపడ్డాడు. దీంతో తుపాకీని భారీగా బుల్లెట్లు కొన్న చందన్ వర్మ మొత్తం కుటుంబాన్ని చంపి పగ తీర్చుకోవాలనుకున్నాడు. సాయంత్రం ఐదు గంటల తర్వాత సునీల్ స్కూల్ నుంచి ఇంటికి వస్తాడని అతనికి తెలుసు. ఎందుకంటే ఎన్నోసార్లు సునీల్ స్కూల్లో డ్యూటీలో ఉంటే ప్రియురాలతో ఇంట్లో ఎంజాయ్ చేసేవాడు. ఇక పూనం దూరం పెట్టడం వల్ల కూడా అతను సైకోలా మారాడు. సరాసరి ఇంట్లోకి వెళ్లి సునీల్తో ప్రియురాలు పూనంతో గొడవ పెట్టుకున్నాడు. చిన్నపిల్లల చేతిలో డబ్బులు పెట్టాడు. నా పిల్లలకి ఎందుకు డబ్బులు ఇస్తున్నావని సునీల్ గొడవ పెట్టుకున్నాడు. పూనం మాత్రం ఇంట్లో నుంచి వెళ్లమని బెదిరించింది. అంతే, ముందు పిల్లలు ప్రియురాల ముందే తుపాకీ తీసి మూడు సార్లు సునీల్ను దగ్గరగా ఛాతీ తలపై కాల్చి చంపాడు. ఆ తర్వాత పిల్లలను పట్టుకుని చేతులతో దండం పెట్టి కాపాడమని వేడుకున్నా కూడా సైకో చందన్ వర్మ కనికరం చూపించలేదు. ఆ తర్వాత మూడు బుల్లెట్లను ప్రియురాలు పూనం శరీరంలోకి కాల్చాడు. ఆ తర్వాత ఏడుస్తున్న పిల్లలను కూడా వదలకుండా దగ్గర నుంచే వారి ఛాతీపై గుండెల్లోకి ఒక్కో బుల్లెట్తో కాల్చి చంపాడు నరరూప రాక్షసుడు. ఆ తర్వాత ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకుని పరారీలో ఉన్నాడు. పోలీసులు వెతకటం మొదలుపెట్టారు. స్కూల్ టీచర్ కుటుంబాన్ని చంపిన చందన్ వర్మ ఆత్మహత్య చేసుకున్నాడని, శవం దొరికిందని ఎన్నో వార్తలొచ్చాయి. కానీ వాటిని పోలీసులు కొట్టిపారేశారు. అయితే నోయిడా దగ్గర మఫ్తీలో ఉన్న పోలీసులకు చిక్కాడు చందన్ వర్మ. పోలీసులు పట్టుకోగా ఆ ఎస్ఐ జేబులో ఉన్న గన్నును లాక్కోబోయాడు. దీంతో ఒక్కసారిగా పోలీసులు భయపడ్డారు. జేబులో ఉన్న లోడెడ్ గన్ పేలుతుందనుకున్నారు. ఆ తర్వాత నలుగురు పోలీసులను నెట్టేసి పారిపోతూ ఉండగా ఎస్ఐ ఏకంగా తుపాకీ తీసి కాల్చాడు. సరాసరి తొడలోకి బుల్లెట్ దూసుకెళ్లడంతో చందన్ వర్మ కుప్పకూలిపోయాడు. ఆ తర్వాత అతన్ని ఆసుపత్రిలో చేర్చి ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నారు. అలా పూనం వర్మ చేసిన పనికి సైకో చందన్ వర్మ కారణంగా అమాయకుడైన సునీల్ కుమార్, అతని చిన్నారులు హత్యకు గురయ్యారు. ఇక తాను చేసిన తప్పులకు ప్రియుడి చేతిలోనే చనిపోయి మొత్తం కుటుంబ నాశనానికి కారణమైంది పూనం. ఈ ఘటన యావత్ యూపీని షేక్ చేస్తోంది. మరి హంతకుడిని ఏం చేయాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.